టూ మినిట్స్లో క్లోజ్ చేస్తా. Please be silent. ఈరోజు ప్రతి చోట, ప్రతి జిల్లాలో డ్రగ్స్ సంబంధించి ఒక అవేర్నెస్ ర్యాలీ, అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ యూత్తో బేసిక్లీ మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. మీరు అందరూ అర్థం చేసుకో చేసుకోవాలి. ఈ సమస్య ప్రతిరోజు పెరుగుతుంది. ప్రతిరోజు చూస్తున్నాము ఈ డ్రగ్ అబ్యూస్, ప్రతిరోజు చూస్తున్నాము కాలేజెస్ కానీ పబ్లిక్ ప్లేసెస్లో ఒక నెట్వర్క్ ద్వారా బేసిక్లీ ఒక కార్యప్రణాళి ఏర్పాటైంది. కానీ యూత్ బేసిక్లీ మోటివేట్ అవుతే, యూత్ డ్రగ్ చేయకూడదు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం ఫైట్ చేయగలుగుతాం, లేకపోతే ఫైట్ చేయలేము. నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక రెండు స్టేట్స్ గురించి మాట్లాడతాను. ఒక స్టేట్ అంటే జమ్మూ కాశ్మీర్, ఒక స్టేట్ అంటే కేరళ. ఒక స్టేట్ పైన ఉంటుంది, ఒక స్టేట్ క్రింద ఉంటుంది. యాభై శాతం పైన యూత్ అంటే డ్రగ్స్ అఫెక్టెడ్, యాభై శాతం. ఒక చిన్న ఒక క్షణం మీకు మంచిగా ఉంటుంది, కానీ ఒక హ్యాబిట్ అవుతుంది, మొత్తం లైఫ్ నాశనం అవుతుంది. మీదే కాదు, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా నాశనం అవుతుంది. రెండోది, సొసైటీ కూడా మీకు ఒక వేరే రకంగా చూస్తారు. మూడోది, జాబ్స్ విషయం కానీ ఇంకా ఏం బెనిఫిట్స్ కానీ మీకు ఏమి రాదు. సో అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను యూత్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు డ్రగ్స్ గురించి మీకు చాలా బాగా అవగాహన ఉండాలి. ఎక్కడైనా ఎవరైనా ఒక వ్యక్తి తీసుకుంటే ఆ వ్యక్తి దూరం ఉండాలి. మీరు ఒక ప్రాబ్లం ప్రాబ్లం వస్తే ఇది మంచి, ఇది చేస్తే మంచి ఉంటుంది, ఇది ఆ పక్కన పెట్టాలి మీరు. ఓకే, సో డ్రగ్స్ సంబంధించి మీరు ఈ అవగాహన చేయగలిగితే మీకు భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. సో ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం, అవేర్నెస్ కోసమే చేస్తున్నాం, మీకోసమే చేస్తున్నాం, మన కోసం ఏం చేయట్లా, అందరి కోసం మీకోసం చేస్తున్నాం, మీ ఫ్యామిలీస్ కోసం చేస్తున్నాం. సో మీరు కూడా అవేర్ అయి అవేర్ అవ్వాలి, బాగా మీకు నాలెడ్జ్ ఉండాలి, మీరు డ్రగ్స్తో దూరం ఉండాలి. So I'm very very thankful to S P గారు ఫర్ ఆర్గనైజింగ్ this programme. ఖచ్చితంగా యూత్ మోటివేట్ అవుతారు, దూరంగా ఉంటారు. Thank you.